రక్షణ అని అంటాను. వాళ్ళు కేసులు ఎందుకు పెడుతున్నారు? మిమ్మల్ని కానీ ప్రజల్ని కానీ భయపెట్టించటానికి వాళ్ళు కేసులు పెట్టటం. ఇప్పుడు మన ఇన్ఛార్జ్ గారు కానీ ఇక్కడ కొంతమందిని నలభై ఏళ్ళు నలభై రోజులు సారీ అండి నలభై రోజులు జైల్లో పెట్టారు. వాళ్ళ అడుగు వెనకేశారా? మీరు వెనకేశారా? లేదు. మనం వెయ్యం, మనం ముందుకెళ్తాం, మీరు భయపడకూడదు. ఇప్పుడు వచ్చేది కురుక్షేత్ర యుద్ధం, మనందరం రెడీగా ఉండాలి. మీరు సయ్యాదానికి మన ఆయుధం ఏంటి చెప్పండి? ఓటు. అది మీరు మర్చిపోకూడదు. ఆ ఓటు అనేది అందరూ వెళ్ళి వెయ్యాలి. మీతో పాటు ఒక పది మందిని, పది కాకపోతే వంద మందిని తీసుకెళ్ళి, ఎవరు వెళ్ళారో వాళ్ళని తీసుకెళ్ళి వేయించాలి. మన ప్రభుత్వం రావాలి. మన ఆంధ్రప్రదేశ్ ఒకప్పుడు ఎట్లా మాట్లాడుకునేవారు మన ఆంధ్రప్రదేశ్ గురించి, అట్లా మన చెవులతో మనం విని ఆనందించాలి. మీ భవిష్యత్తు కూడా ఈ ఓటుతోనే ఉంది. మీ భవిష్యత్తు, మీ పిల్లల భవిష్యత్తు ఆలోచించి మీరు ఓటేయాలి. అది నేను కోరుకుంటున్నాను. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే మనం వెళ్ళాలి, అక్కడ ఇండస్ట్రీ పెట్టాలి, అక్కడ మనం అది కట్టాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని అనేవారు. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటేనే అందరికీ భయం. ఎందుకంటే ఇక్కడ ఏమీ లేదు. ఇక్కడ శాండ్ మాఫియా, గంజాయి, ఇల్లిసిట్ లిక్కరు, చీప్ లిక్కర్ ఇచ్చేసి అందరినీ దానికి అలవాటు చేసి ఆడాల్ని కొంచెం హింసలు పడుతున్నారు ఇళ్లలో. సో అది ఆంధ్రప్రదేశ్ నంబర్ వన్ స్టేట్గా ఇప్పుడు అది నిలిచిపోయింది. మంచికి కాదు, చెడుకి. అది మీరు ఆలోచించి, మీ భవిష్యత్తు గురించి ఆలోచించి మీరు తప్పకుండా చంద్రబాబు నాయుడు గారికి ఓటేయాలి, తెలుగుదేశానికి ఓటేయాలని నేను కోరుతున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.